తప్పింపలేరు. బంధుజాలం ఎంతున్నా, బల పరాక్రమం ఎంతున్నా, అధికార పదవులు ఎన్నుండినా, ఆస్తిపాస్తులు ఎన్నుండినా పోవలసిన టయానికి పోనే పోతారు. మా యువరాజు కూడా అలా పోయినాడు, నువ్వు చింతపడద్దు అని చెప్పాడు. సదానందుడు నలభై ఏళ్ళు మంత్రోచ్చారణ చేసిన ఈ స్థితి కలిగింది. ఏం మంత్రం చేశాడు ఆయన స్మరణ? ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రము పలికించినాడు. పలికి పలికి అలసిపోయినాడు. స్థితి కుదిరింది. వీళ్ళకు చూడు సేవ చేసుకుంటా ఎంత స్థితిగా ఉండారు, దేనికి భయపడకుండా, గురువాక్యం మరవకుండా. సదానందుడు అప్పుడు కూడా వక్ర బుద్ధి అనుకున్నాడు. రండి స్వామి, పైకి రమ్మంటారా? నమస్కారం నాయన. అలా రా. ఇచ్చినట్లు లేదులే, అందుకే ఇలా చెప్తున్నారులే అనుకున్నాడు ఆయన. ఇంకా పర్మిషన్ ఇచ్చినాడు. రాజు దగ్గరికి పోయినాడు. దీన ముఖం పెట్టుకొని బాధ ముఖంతో పోయినాడు. సదానందులు, ఋషీశ్వరులు, యతీశ్వరులు మీరు కూర్చోండి అని రాజు కూర్చోండి ఆసనం ఆయనకిచ్చి కూర్చోబెట్టి పూజ చేసి భోజనాది క్రియలన్నీ చేపించి, చూడు ఎంత మంచి గుణం ఉంటుందో గురువులకు గురుపుత్రులకు. సృష్టిలో అందరినీ ఆదరిస్తారు, సమభావనతో చూస్తారు, ప్రేమ స్వరూపంగా చూస్తారు. మనమందరము కూడా మీరు ముఖ్యంగా మమ్మల్ని ఎంత గౌరవంగా గురువు అని చూస్తారో మీ ఇంట్లో వాళ్ళని అట్లా చూడాలి. నూరు రెట్లు వెయ్యి రెట్లు బాగా చూడాలి. మీరు మమ్మల్ని చూడకపోయినా పర్వాలేదు, మేమేం అనుకోము. మీ తల్లిదండ్రులను అత్తమామలను బాగా గౌరవించి పూజించి రోజు వారికి నమస్కారం చేసుకొని వారి ఆశీస్సులు పొందాలి. ఈ రాజు అంత గొప్ప రాజు, విదేహ కైవల్య పట్టణానికి చక్రవర్తి అయిన పూర్ణానంద స్వామి ఈ యతీశ్వరుని చూస్తానే అంత గౌరవ మర్యాదలు చేశాడు. చే స్వామి, మీరు యజ్ఞయాగాది క్రతువులు ఏమన్నా చేస్తున్నారా? మీకేమైనా మేము ఆర్థిక సహాయం చేయాలన్నా ఏమి అని అడిగారు. అదన్నీ ఏమొద్దు నాయన, నిన్న జరగరాని సంఘటన ఒకటి జరిగింది, నీకు చెప్తే తట్టుకుంటావో తట్టుకోలేవో అంటే చెప్పండి స్వామి అన్నాడు. మీ ఏకైక కుమారుడు, మీ ఆశాజ్యోతి, మీ వంశోద్ధారకుడు, మీ రత్నాల కుమారుడు పులివాత పడి చనిపోయినాడని ఆ బట్టలు ఆ ఉంగరము చూపించాడు. చూపిస్తానే ఆ రాజు ఒక్క నిమిషం అట్లా కళ్ళు మూసుకొని తెరిచి, స్వామి దీనికి బాధపడకూడదు, నిన్నటి వరకు నా కుమారునికి రాసి పెట్టింది అంతటితో అయిపోయింది, పగిలిపోయిండే కుండను, చినిగిపోయిండే పేపర్ను, రాలిపోయిండే ఆకును పండును తిరిగి అట్లా తీసుకొని రాలేమో, నా కుమారుడు కూడా నిన్నటితో పూర్తి చేసుకున్నాడు, దానికి చింతించకూడదు. పక్వాని తరు పర్ణాని పతంతి విధి సోయద తస్మై జంతోహ కాలే కాతత్ర పరివేదన. చెట్టులో బాగా ఆకు పండింటాది, పండింటే ఆకు రాలిపోతాది చెట్టులో నుండి.
మళ్ళీ ఆ ఆకు ఆ చెట్టు కరుసుకోదు. కానీ చెట్టు మళ్ళీ ఎగిరించి బాగా పెరిగి పెద్దదైపోతుంది. సృష్టిలో పుట్టిండే ప్రతి ప్రాణి కాయం ఎంత భయాన కాపాడినను కానీ దాత్రిలో అది చూడ దక్కబోదు. ఏవేళ ఏ రోగం అవతరించునో, ఎప్పుడు ఏ రోగం వస్తుందో, వెయ్యేళ్ళు దీనికి గ్యారెంటీ ఇచ్చారా లేదు కదా, ఇది గట్టిగా లేచి పోనే పోతుంది, దీంతో ఎందుకు భ్రాంతి, మీరు భోంచేయండి అంటున్నాడంట. ఎవరు? ఒక్క కుమారుడు, అతనికి ఇంకా పిల్లలు కూడా పుట్టాలా, మనమైతే ఆ దేవుని ఇంటికి కంపగొట్ట, వేస్ట్ మనుషులు ఎంతమంది లేరు, నా కొడుకునే తీసుకొని పోవాలని మనం దేవుణ్ణి కూడా తిట్టింది. ఈ మహానుభావుడే మాట్లాడాల నిర్మలంగా, అది మామూలేలే అనుకున్నాడు. ఎందుకు ఇంత గొప్ప శక్తి ఉంది ఆయనకి చెప్పండి? అంత తట్టుకునే శక్తి ఎందుకుంది ఆయనకు? గురువాక్యం, గురు కృపకు పాత్రుడైనాడు, యథార్థం తెలుసుకున్నాడు. ఈ సృష్టి ప్రవాహ రూపేణా ఉంది, ఇది ఎప్పటికీ పోయేదేలే. పరిపూర్ణ బోధ ఎరిగిన మహనీయుడు అట్లా నిర్మలంగా ఉంటాడు. ఆత్మబోధ ఎరిగిన వారు శరీరము ప్రపంచం మిథ్య అని ఉంటారు వాళ్ళు. పరిపూర్ణ బోధ ఎరిగిన వారు నేననే అహంకారమే మిథ్య అని ఉంటారు. వీళ్ళ స్థితిగా గొప్పది. రాజు అంత స్థితిని పొందాడు. ఎక్కడిది మీకు ఇంత స్థితి? రాజ్యభోగ భాగ్యాలన్నీ అనుభవిస్తూ రాజ్య పరిపాలన చేస్తూ ఎంత నిర్మలంగా ఉండారు, పేరుకు తగినట్లు ఉండారులే అనుకుంటున్నాడు. ఎవరు? సదానందుడు. వాళ్ళ భార్య అయినా బాధపడతాదిలే, ఇతనేమిలే, ఇతనికి తండ్రికి ఏమైనా కొంత కఠిన హృదయం ఉంటుందని ఈసారి తల్లి దగ్గరికి పోయినాడు. తల్లి దగ్గరికి పోయినాడు. తల్లి కూడా ఆమె గురుబిడ్డ, ఆమె పేరు నిర్మలాంబ. నిర్మలంగా ఉందంట ముఖము చూస్తే తుమ్మెదలు వాలేటట్లు అప్పుడే వికసించిన పువ్వులే ఉంది ఆమె ముఖము. మన ముఖం రోజుకు డెబ్బై సార్లు మారుతుంది. చెప్పిండే వస్తువు భర్త తీసుకొని రాకపోతే కోపగించుకుంటాము, అసహ్య అసూయ పడతాము, పాత్రలన్నీ పగలగొడతాము, ఏమేమో చేస్తాం మనం. పరిపూర్ణ బోధ ఎరిగిన వారి ముఖము ఎప్పుడు నిర్మలంగా ఉంటుంది. ఏమో పేరుకు తగ్గట్టుంది. పోతానే గురువు వచ్చాడు సదానందుడని ఉచితాసనం పైన కూర్చోబెట్టి పాదాలు కడిగి ఆ నీరు తలపైన వేసుకొని ఆయన కావలసిన మంచి చెడ్డలన్నీ చూసి ఈ విధమైన మర్యాద మనం పాటించాలి. గురు బిడ్డలు, గురుబోధ ఎరిగిన వారు ఎవరు మన ఇంటికి వచ్చినా, శత్రువులు వచ్చినా, మిత్రువులు వచ్చినా, బ్రాహ్మణులు వచ్చినా, మరియు చండాలులు వచ్చినా అతిథి అభ్యాగత చేయాలి. మనం అందరినీ ఆదరించాలి, అది ధర్మం. ఆమె ఆదరించిన తరువాత, స్వామి మీ రాక ఏమి, మా అవసరం ఏమైనా ఉన్నదా అంటే, అమ్మ నిన్న ఒకటి జరగరాని జరిగింది, అది చెప్తే నువ్వు తట్టుకుంటావో తట్టుకోలేవో అంటే చెప్పండి స్వామి అంటుంది. అప్పుడు రా సదానందుడు చెప్తాడు, అమ్మా నీ ఏకైక కుమారుడు నీ గారాల పట్టి నిన్న పులివాత పడి చనిపోయాడు. నువ్వెన్నో నోములు నోసి ఎన్నో పూజలు చేసి పుట్టిన ఏకైక కుమారుడని ఆ రాజముద్రిక వస్త్రాలు చూపించాడు. చూస్తానే ఆమె ఒక సెకండ్ అట్లా కన్ను మూసుకొని గురువాక్యం అనుకునింది మనసులో. ఏమ్మా గురు మంత్రం మంది, మీ గురువు ఏ మంత్రం చెప్పాడు?
మీరు గురుబిడ్డలేనా తల్లి? ఆ స్వామిని అడుగుతారు, ఏం నాయనా మనం మాటి మాటికి ఏ మంత్రం అనుకోవాలా? మీరు భక్త ప్రహ్లాద చరిత్ర చూస్తే ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న ఏనుగులతో తొక్కించేటప్పుడు నీళ్ళల్లో ముంచిన, అగ్నిగుండంలో పడేసిన, విషం తాగించిన ఒక మాట అనుకుంటాడు. ఏ మాట? ఓం నమో నారాయణాయ నారాయణాయ అని. ఆయన ముఖం చూడండి ఎంత బాగుంటుందో. అట్లా ప్రాణం పోయేటప్పుడు కూడా అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం గురుపుత్రులు ఇంకా గొప్ప మంత్రం మంది, మూలము లేని ఈ గుర్తు ఎరిగే శరీరం ఏమీ లేదని తేలికగా ఉండాల మన హృదయము. మనము కొత్త ఇంట్లో పోయినప్పుడు ఇంట్లో ఏమన్నా ఉంటాయా? ఖాళీ ఉంటుందా? అంతా ఖాళీ ఉంటుంది. మన దేహం అనే ఇంట్లో అంతా ఖాళీ చేసి పెట్టుకోవాలి. మంచి మంచి వస్తువులు పెట్టుకోవాలి. సత్యము, ధర్మము, గురువాక్యము ఇటువంటివి పెట్టుకోవాలి. ఈర్ష, ద్వేషము, డమ్మము పెట్టుకోకూడదు మన ఇంట్లో. పెట్టుకుంటే మనకు నష్టమా లాభమా? ఏం నష్టము? బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. అట్లాంటివి పెట్టుకుంటే జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది. శాంతం పెట్టుకున్నామనుకో, మరియు ధర్మం పెట్టుకున్నామనుకో, సత్యం పెట్టుకున్నామనుకో అవి రానే రావు, జబ్బులు రావు, చెడ్డ పేరు రాదు. ఈమె ఆ మాట చెప్తానే సదానందుడు ఆశ్చర్యపోయినాడు. చెప్పాడు ఆయమ, నువ్వు బాధపడద్దు స్వామి, ఒకడున్నా పోయేవాడు పోవలసిందే, వంద మంది ఉన్నా పోయే టైం వచ్చింది. వంద మంది ఎవరికి ఉండేది పుత్రుల్లో? కౌరవులు కూడా వంద మంది కౌరవులు. వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మకు ఆ పద్దెనిమిది రోజుల్లోనే అందరూ చనిపోతారు, నూరు మంది కూడా. టైం వచ్చింది వాళ్ళకు, ఎవరు ఆపలేరు. దానికి బాధపడకూడదు నాయన. పాంచభౌతిక దుర్బలమైన కాల్యంబు ఎప్పుడో పోయేది ఎరుగలేక శతవర్షముల దాకా మితము చెప్పిరి కానీ నమ్మరాదా మాట నిమ్మలముగా. ఓ సదానంద, ఇది పోయేది పోనే పోతుంది. మీరు కాఫీ తాగుతారా, జ్యూస్ తాగుతారా, దానికి చింత చేయకూడదు, సహజం అంటా ఉందంటే ఎవరు? ఇదం కాష్టం ఇదం కాష్టం నద్యాం వహతి సంగమం సంయోగాచ్చ వియోగాచ్చ కాతత్ర పరివేదన అంత సంస్కృత శ్లోకాలు చెప్తున్నారు వీళ్ళు. అట్లా సమయంలో కూడా, ఎట్లా సమయంలో, అంత దుఃఖ సమయంలో కూడా ఒక ఏకైక కుమారుడు చనిపోయినప్పుడు కూడా ఆ మహాతల్లి ఏం చెప్తా ఉంది? నదీ ప్రవాహములు అక్కడ నుంచి కొన్ని, ఇక్కడ నుంచి కొన్ని కట్టెలు చెత్త చెదారం కొట్టుకొని వచ్చి కలుసుకుంటాయి. మళ్ళా సముద్రము దగ్గరికి పోయేటప్పుడు విడిపోతాయి అక్కడక్కడక్కడక్కడ. అట్లా మనమందరము కలుసుకున్నాం, తల్లిగా, తండ్రిగా, భార్యగా, పిల్లలుగా. ఎవరొద్దు వచ్చినప్పుడు వాళ్ళు ఏమవుతారు? టాటా బాయ్ సీయూ చెప్పిపోతారు. అయితే వాళ్ళు చెప్పి పోరు. పోయేటప్పుడు నేను పలానా చోటికి పోతున్నాను, మీ పనులు మీరు చేసుకోండి, నిర్మలంగా ఉండండి అని చెప్పరు. ఎవరు?
పోయేవాళ్ళు ఎందుకు చెప్పలేరు వాళ్ళు? మీరు ఎవరినన్నా అడుక్కోండి, సృష్టిలో పెద్ద పెద్ద కోటీశ్వరులను కానీ, పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు, పాస్టర్లు, ఇమాంలు, మౌలాలు, ఎంతో మంది పేర్లు పెట్టుకొని ఉన్నారు కదా. నాయన చచ్చిపోయినప్పుడు మనం ఎక్కడికి పోతాము అని అంటే వాళ్ళు అబద్ధాలు చెప్తారు. స్వర్గానికి పోతాము, ప్రభులోకానికి పోతాము, చింతకాయ పోతారు. ఎట్లా పోతారు నాయన? వాళ్ళు అబద్ధాలు నోరిప్పితే అబద్ధం చెప్తారు. మా పరిపూర్ణ బోధ చెప్పే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పరు, సత్యం చెప్తారు. వీళ్ళు సత్యం తెలుసుకున్నారు కాబట్టి ఇతను ఎక్కడి నుంచి వచ్చిండేది సృష్టిలోకి వీళ్ళకి తెలుసు. అచల గురువులు ఈ నేననే పరమాత్మ ఈ దేహం లేక ఎక్కడి నుంచి వచ్చింది, చనిపోయేటప్పుడు ఎక్కడికి పోతామనేది మాకు బాగా తెలుసు, ప్రామిస్తూ తెలుసు మాకు. ఏం స్వామి మీరు మీరు చెప్పుకుంటున్నారంటే తెలుసు కాబట్టి చెప్పుకుంటున్నాం, తప్పేముంది? ఈ దేహం లేక ఎక్కడి నుంచి వచ్చిండేది తెలుసు, చనిపోయినప్పుడు ఎక్కడికి పోయేది మీకు కూడా చెప్తాం, అది మేము దాచుకోము. ఎక్కడి నుంచి వచ్చేది ఎక్కడ పోయేది పూర్తి సభ అయిపోయే లోపల చెప్పిపోతాం మేము, మీరు మనసు పెట్టి వినాలి. వీళ్ళు ఎక్కడ పోయేది తెలియదు కాబట్టి చెప్పకనే వెళ్ళిపోతారు. ఈ రాణి చెప్పింది, మాకు తెలుసు గురుదేవా, మా కుమారుడు ఎక్కడి నుంచి వచ్చిండే తెలుసు, ఎక్కడికి పోయేది తెలుసు, దానికి మేము బాధపడతామా? ఒకవేళ నరకానికో పాపలోకానికో పోతారంటే బాధపడతాం మేము కూడా. ఓయమ్మా వాడు చనిపోయి అక్కడ పోయి ఎన్ని బాధలు పడతాడు అని. వాడు ఎక్కడ పోయేది మాకు తెలుసు కాబట్టి నిర్మలంగా ఉంటాము. వాడు అతడితో సద్యోజాత ముక్తిని పొందినాడని మాకు బాగా తెలుసు అని చెప్పింది. ఈయనకు ఒకటే లక్ష్యం ఉంది కదా, అది నేను తెలుసుకుందామని కోరిక లేదు. ఎవరికి? సదానందునికి. వాళ్ళ భార్య బాధపడుతుందో బాధపడదో అని భార్య దగ్గరికి పోయి చెప్పుదామని ఆ రాణి పర్మిషన్ తీసి తీసుకొని యువరాణి దగ్గరికి పోయినాడు. యువరాణి పేరు ఏం పేరు? నేను చెప్పాల కూడా ఒక పేరు, ఏం పేరు? అచలాంబ. ఏం పేరు? మీరు గుర్తు పెట్టుకోవాలి కదా నాయన. వినేవాళ్ళు ఏకకాలంలోనే నాలుగు చేయాల, శ్రవణము, మనన, నిధి, ధ్యాస. ఒక్కసారి విన్నారనుకో ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. అది ఎప్పుడు అడిగినా కూడా మనన చేసుకుంటూ నిధిగా పెట్టుకొని ధ్యాస అదే అయిపోవాలి. మీరు బాగా ఆలోచన చేయండి. పగడాల వెంకటేశ్వర అవధూత అని ఒక గురువు ఉన్నాడు. ఆయన హైదరాబాద్ గురువు దగ్గరికి పోయినాడు, ఇంకో గురువు దగ్గరికి. బాగుండవమ్మా. గురువు దగ్గరికి పోయి, గురుదేవా ఎరుకంటే ఏమి అని అడిగాడు. ఏమని అడిగాడు ప్రశ్న? ఎరుక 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 అంటున్నారు, అది ఎక్కడుంది, దాని లావు ఎంత, దాని పొడవు ఎంత, దాని యొక్క పనితనం ఎంత, ఇట్లా ప్రశ్నలన్నీ అడిగాడు. గురువు నవ్వి ఎరుకంటే ఎరిగేదే పోరా అన్నాడు. ఏమన్నాడు?
ఎరిగేదే పో అన్నాడు. ఎరిగేది ఏది స్వామి అన్నాడు. అన్నీ నీకు విడమరి చెప్పాలన్నా నాయన, ఎరిగే స్వరూపం నీవై ఉన్నావు. ఈ సృష్టిలో నీకు కనపడేదంతా ఎరగలేదు. ఎరగలేని వస్తువులకు ఎరిగే గుణం ఉండదు. నువ్వే ఎరిగేవాడువు, ఎరిగే నీవే గొప్ప పో అన్నాడు. ఒక్క మాట చెప్పాడు. ఎవరు? వాళ్ళ గురువు. ఈయనింటికి వచ్చి బాగా ఆలోచించాడు. నేను ఎరుగుతాను కాబట్టి నేనే ఎరిగే ఎరుకను. సూర్యుడు ఎరగలేడు, చంద్రుడు ఎరగలేడు, పంచభూతాలు ఎరగలేవు, మనం కొలిసే ఫోటోలు ఏమీ ఎరగలేవు. ఎరుగుతాయా? సిలువలు ఎరగలేవు, ఒక్క గోడలు ఎరగలేవు. ఎరుగుతాయని వాళ్ళు భజన ఏమేమో చేసుకుంటున్నారు, ఏమీ ఎరగలేవు. ఇంట్లో వాళ్ళే ఎరుగుతారు కావాలంటే. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళ అత్త ఎరుగుతుంది, అవునా కాదా? వీళ్ళు ప్రొద్దున్నే లేస్తానే వాళ్ళ అత్తకు నమస్కారం చేసి పాద నమస్కారం, కాఫీనో టీనో ఇచ్చి సేవ చేస్తే ఎరుగుతుంది కాబట్టి దాచుకోండి బంగారు బట్టలన్నీ మనకే ఇస్తారు. అత్తను పూజించకుండా ఫోటోలను పూజించినామనుకో అవేమి ఇవ్వలేవు మనకు. ఇప్పుడు మనం బుద్ధుండోళ్ళమైతే ఏం చేయాలా? ఎరిగే వాళ్ళను పూజించాల. తల్లిదండ్రులకు రోజు లేచి నమస్కారం చేయాల, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలా, వాళ్ళ మంచి చెడ్డలు చూడాల, వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళు ఎరుగుతారు కాబట్టి కళ్ళు మూసుకొని ఆశీర్వచనం చేస్తారు మనకు. నా కొడుకు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, ఐశ్వర్యంగా ఉండాలని. ఇది ఫలిస్తాదా? ఎరగలేని వస్తువులు పూజ చేస్తే ఫలిస్తాదా? అవి ఫలించవు. ఇక్కడ ఎరిగే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆటో ఎక్కినప్పుడు, కూరగాయలు కొనేటప్పుడు వాళ్ళు ఎరిగే వాళ్ళు కాబట్టి వాళ్ళకి పది రూపాయలు ఎక్కువ ఇవ్వాలి మా ఎట్ల. మీరు కొంచెం ఆడికాడికి ఇచ్చినా పర్వాలేదు, కష్టపడేవాళ్ళు. ఇట్లా ఎరిగి అన్ని చోట్ల అన్ని మంచి పనులు చేయాలి. గురువు ఇది నేర్పిస్తాడు మనకు. ఇప్పుడు మీకు మేము ఒకసారి చెప్తాను పట్టుకోవాల. పగడాల వెంకటేశ్వర అవధూత పట్టుకున్నాడు. నేనే ఎరిగేవాడను, నాకంటే ఎరిగే స్వరూపం ఇంకా లేదు, నేనే పరమాత్మ స్వరూపుడనని హాయిగా ఇంటికి పోయినాడు గురువాక్యంతో. మనం కూడా ఇప్పుడు మీరు బాగా ఎరగాలి, మేమే పరమాత్మ స్వరూపులము, మేమే ఎరిగే ఎరుకులము, మమ్మల్ని ఎరిగే ఎరుక ప్రపంచంలో ఎక్కడా లేదు. కృష్ణ ప్రభులో కందార్థం చెప్తాను, నేను దాన్ని చదివినప్పుడు ఎంతో ఆనందపడ్డాను. ఎరుకే కోశముల ఐదు ఎరుకు, నేననే ఎరుక నా శరీరంలో ఐదు కోశాలను ఎరుగుతుంది. ఇది అన్నమయ, ఇది ప్రాణమయ, ఇది మనోమయ, ఇది విజ్ఞానమయ, ఇది ఆనందమయ కోశమని ఎవరు ఎరుగుతున్నారు? నేనే ఎరుగుతున్నాను. ఈ పంచకోశాలకు విలక్షణంగా ప్రత్యేగాత్మ స్థానంలో నేనే ఎరుగుతున్నాను. బయట ఇది భూమి, ఇది జలము, ఇది అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశము. ఈ ప్రపంచంలో మొక్కలు ఇరవై లక్షలు ఉన్నాయి రకాలు, జంతువులు ముప్పై లక్షలు ఉన్నాయి, మానవులు నాలుగు లక్షల రకాలు ఉన్నారు, నీళ్ళల్లో తొమ్మిది లక్షల జలచరాలు ఉన్నాయి, గుడ్లు పగలగొట్టుకొని పక్షులు పది లక్షలు, అదే చిన్న చిన్న గుడ్లు పగలగొట్టుకొని సరీసృపాలు పదకొండు లక్షలు. ఈ సూర్యుడు మనకు పదహైదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఇట్లా సూర్యులు కొన్ని కోట్లున్నాయి. ఇవన్నీ పరిపూర్ణములో ఉన్నాయని పరమాత్మగా నేనే ఎరుగుతున్నాను. ఇక్కడ నేనే ఎరుగుతున్నాను, అక్కడ నేనే ఎరుగుతున్నాను. మరియు నన్ను నేను ఎరుగుతున్నాను, నేనే ఎరుకను పరమాత్మనని, సర్వమును నేనే ఎరుగుతున్నాను. నన్ను గుర్తెరుగ వేరే ఎరుక ఉన్నదా? ఉన్నదంటే నరకమే కాదా? ఎంత?